హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అయితే మళ్ళీ ఊలపల్లిలో ఊలపల్లి హోల్సేల్ షాప్కి అయితే వచ్చామండి. ఇప్పుడైతే శారీస్ చాలా చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్స్ అడిగారంట కదా, మీకోసం అయితే మళ్ళీ బెయిల్స్ అయితే వచ్చాయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈ సారీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఏ సారీస్ చూపించబోతున్నారు?
మనం లాస్ట్ టైం మళ్ళీ మొన్న వీడియో చేసాం కదండి, క్యాటలాగ్ సారీస్ 350 రేట్ ఇవి. చాలామంది అడిగి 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 లేదు, స్టాక్ 2 బేల్స్ వచ్చినాయి, కానీ ఆర్డర్లు మాత్రం చాలా వచ్చినాయి. అందుకని మొత్తం ఈసారి ఈ పార్సిల్స్ అన్నీ కూడా అదే కోసం.
మన సబ్స్క్రైబర్స్ కోసం మళ్ళీ అడిగారని బెయిల్స్ అయితే తెప్పించారు.
అవును, ఈ మొత్తం 7 పార్సిల్స్ అండి.
ఎన్ని బెయిల్స్ వచ్చాయి సార్? 7 వచ్చి
మొత్తం ఇందులో ఈ డీటెయిల్డ్గా ఏమేమి వచ్చినాయి ఏంటంటే అన్నది మొత్తం అన్ని క్లియర్గా చూపెడతాం మేడం.
లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం చూడబోయే సారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఆల్రెడీ మీరు చూసినవే మళ్ళీ అడిగారని తెప్పించారు.
సేమ్ లాస్ట్ టైం డిజైన్స్లో ఉండవండి ఇవి.
ప్రతి వీక్కి మారుతూ ఉంటాయి.
మేడం ఇప్పుడు మేము చెప్పాను కదా మేడం ఇందాక 7 పార్సిల్స్ వచ్చినాయని వర్క్ బ్లౌజ్ ఐటమ్. ఇందాక కస్టమర్లు ప్రతిసారి రిపీటెడ్గా 2 బేళ్ళు 3 బేళ్ళు వస్తుంటే స్టాక్ అందరికీ పూర్తిగా ఇవ్వలేకపోతున్నామండి.
అదే అడుగుతున్నారు కదండి,
దానికోసం ఏం చేసామంటే మొత్తం ఈసారి ఈ ఐటమ్ అంతా ఇదేనండి, మొత్తం ఇదంతా ఐటమ్ మొత్తం ఇదే.
చూడండి ఒకసారి ఇదంతా ఒకసారి అక్కడి నుంచి
క్లియర్గా ఏ డిజైన్ ఏమొచ్చింది ఏంటన్నది క్లియర్గా మీకు ఒక డిజైన్ ఓపెన్.
అది కూడా ఇదో క్యాటలాగ్ మేడం. ఇది
ఇందులో కలర్స్ చూపిస్తున్నామండి. చూడండి మేడం, ఈ కలర్స్ 6 కలర్స్ అండి ఇవి. 6 6 కలర్స్ సెట్ అండి ఇది. కలర్స్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయండి, ఫుల్ డార్క్ షేడ్.
ఫుల్ డార్క్ షేడ్ వస్తాయండి మొత్తం అంతా.
చూడండి, తీసేసాను కవర్లో తీసాను.
మన సబ్స్క్రైబర్స్ చాలా మంది డార్క్ కలర్స్ అడిగారంట కదా.
చాలామంది అడిగారండి, చాలామంది వర్క్ బ్లౌజ్ ఐటమ్ అయితే చాలామంది అడిగారండి.
అబ్బా చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఇదైనా కావాలంటే ఎలా ఈ సెట్ కావాలంటే ఇది ఎలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేము కూడా ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తామండి ఎలా వస్తుంది, దాని మీద కలర్స్ పెడతాం ఇదే.
కానీ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే అండి, మీరు వచ్చే ముందు ఎవరైనా కస్టమర్స్ వచ్చే ముందు ఒకసారి మాకు కాల్ చేసి రండి.
ఎందుకంటే ఇక్కడ మీరు ఈ వీడియో చూసి వస్తున్నారు, ఇక్కడ ఇదే ఐటమ్ ఉండకపోవచ్చు.
ఎందుకంటే
వెంటనే మీరు ఇప్పుడు చూస్తుంటే వీడియో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి వెంటనే మీరు తీసుకోవాలంటే తీసుకోండి.
అంటే ఇంకొకలా చేయొచ్చండి. ఒకవేళ వచ్చేలాగా అయితే మీరు చూస్తుంది స్క్రీన్ షాట్ తీసి మాకు ఫోన్ చేసి పక్కన పెట్టమనండి, అప్పుడు రండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ ఐటమ్ ఉందంటే వాళ్ళు వచ్చేలోపు మన వీడియో కాల్స్లో మొత్తం అయిపోతుందండి.
ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు వచ్చేసరికి అయిపోతున్నాయి, పాపం మీకు ఇవ్వలేదని వాళ్ళు కూడా
అది ఏంటంటే వీడియోలో చూపించింది మా దగ్గర లేదు ఏంటని అడుగుతున్నారండి, కానీ వాళ్ళు వచ్చే టైంకి అయిపోతుందండి మొత్తం.
వెంటనే తీసుకోవాలండి. మీరు ఇప్పుడు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేస్తే మీకోసం పక్కన పెడతారు.
చూడండి
అయిపోయాక మళ్ళీ అయిపోయాయి అనకండి. సారీ అయితే చాలా బాగుంది.
ఇది సారీ ఎలా వస్తుంది, ప్రింట్ అండి ఇది,
చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను.
గోల్డ్ ప్రింట్ వచ్చిందండి.
ప్రింట్ అండి ఇది, గోల్డ్ ప్రింట్ అండి ఇది. ఇప్పుడు ఇదంతా ప్రింట్ అంతా మోడల్ అండి ఇది. ఇప్పుడు ఇలా పళ్ళుకి జలార్ వస్తుంది.
సారీ అయితే చాలా బాగుంది.
బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుందండి, చాలా హెవీ ఉంటుందండి వర్క్.
చూడండి, బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తున్నారు.
ఇది హ్యాండ్స్కి ఇలా.
అబ్బా, హెవీ వర్క్ వచ్చింది. మనం బయట తీసుకుంటే బ్లౌజే 150 రూపీస్ ఉంటుంది. మరి ఈ సారీ కాస్ట్ ఎంతో అడిగి తెలుసుకుందాము.
చెప్తాం మేడం, ఇది సస్పెన్స్.
సస్పెన్స్ అంటే ఒకసారి కలర్స్ కూడా చూసేయండి ఈ సారీలోని.
కలర్స్ చూడండి, చాలా 6 6 కలర్స్, చాలా డిఫరెంట్ కలర్స్
చాలా మంది డార్క్ కలర్స్ అడిగారంట కదా, మీకోసమే ప్రత్యేకంగా బెయిల్స్ అయితే తీసుకొచ్చారండి, తెప్పించారు.
చూడండి. ఇదైతే ఇలా మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చూడండి చాలాసేపు ఉంచుతాను. మీకు నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, పక్కన పెట్టి ఉంచుతారు ఈ సారీస్. సార్ ఇప్పుడు చెప్పండి సార్, ఎంత సార్?
1 సెకండ్.
చూడండి ఈ సారీకి చాలా బాగుంది జల్లార్ అయితే.
తిరిగేసి చూస్తున్నారు, తిరిగేసి
దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ సారీలో మనం కలర్స్ చూసాం కదా, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మేడం, కవర్ తీసి. అంటే కస్టమర్లు అందరూ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు ఎక్కువ అడుగుతున్నారు మేడం. మనకి రిపీటెడ్గా కస్టమర్ నుంచి కాల్స్ వచ్చేది కూడా ఇదే ఐటమ్ అండి.
చాలా బాగున్నాయి సారీస్.
ఈ ఐటమ్ బ్లౌజ్ వర్క్ వచ్చినాయి కావాలి అని చెప్పి అడుగుతున్నారు అనమాట ప్రతి ఒక్కరు.
మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ సారీస్ లేకపోతే లేవు అని అంటున్నారంట. చూడండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. 6 కలర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి సారీస్ అయితే.
ఒకటి ఓపెన్ చేయమంటారండి?
ఒకటి ఓపెన్ చేయండి సార్. కలర్స్ మారుతాయి, డిజైన్ అయితే ఒకటేనండి.
చూడండి ఒకసారి.
అబ్బా చాలా బాగుంది సారీ చూడండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. బార్డర్ కూడా ఎక్సలెంట్ గా వచ్చింది అసలు.
గోల్డ్ ప్రింట్ అండి ఇది, ప్రింట్ అండి ఇదంతా కూడా. ఇదంతా డిజైన్ అంతా సెలవు మీనా డిజైన్ అంతా ప్రింట్ డిజైన్ అండి, గోల్డ్ ప్రింట్.
చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. మీకు ఈ సారీ నచ్చితే
పళ్ళుకి ఇలా జాలార్ వస్తుందండి.
అబ్బా చాలా బాగుంది సారీ అయితే.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ అండి
కాస్ట్ చెప్పలేదు అనకండి. బ్లౌజ్ ఇంకా బాగుంది చూడండి, చాలా బాగుంది.
హెవీ వర్క్ వస్తుందండి బ్లౌజ్కి.
హెవీ వర్క్ వచ్చింది, కింద కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది.
ఓన్లీ ఆ బ్లౌజే ఉంటుంది మేడం, మీరు సెపరేట్గా బ్లౌజ్ తీసుకుంటే 150 రూపీస్ బ్లౌజే ఉంటుందండి.
150 రూపీస్ ఉంటుంది. ఈ ఉండండి లాస్ట్ వరకు చూడండి. కాస్ట్ అయితే చెప్పలేదు. ఆ వైట్ కలర్ షర్ట్ వేసుకుంది సార్, లాస్ట్ లో చెప్తారంటండి.
ఇందులో కలర్స్ చూపిస్తామండి వరుసగా.
ఈ సారీలో కలర్స్ చూపిస్తారు.
చూడండి, మళ్ళీ మీకోసం అయితే శారీస్ చూపిస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకోసం పక్కన పెడతారు. మీకు ఒకవేళ ఈ శారీస్ నచ్చితే కనుక కాస్ట్ చెప్తారు, ఉండండి లాస్ట్ వరకు చూడండి.
అంటే ఈ కస్టమర్స్ ఏదో ఒక చిన్న ఒక ఎలా ఉన్న ఫోటో పెడుతున్నారండి, అలా కాకుండా ఇలా కలర్ మ్యాచింగ్ ఉన్న ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెడితే మనకి చాలా క్లియర్గా అర్థమవుతుందండి.
అందుకే ఇలా చూడండి, అందుకే మీకోసం నేను ఎక్కువసేపు చూస్తున్నానండి. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు నచ్చినవి వాట్సాప్ చేయండి. బ్లౌజ్ పెట్టడం, శారీ పెట్టడం అలా కాదు,
ఇలా 6 పీస్ సెట్ పెడితే ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి,
అంటే డీటెయిల్డ్గా ఎందుకు పెడుతున్నాం అంటే అండి, మీరు ఆర్డర్ చెప్తే ఫాస్ట్ ఫాస్ట్గా తీయడానికి ఈజీ
ఈజీగా
ఈజీగా ఉంటుందని.
అయిపోద్ది.
ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇలా చూపిస్తున్నామండి, మళ్ళీ ఇది చూసాక కూడా వీడియో కాల్ చేయండి ఒకసారి చూపించండి అంటున్నారు. ఎంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికేనండి, తర్వాత మళ్ళీ మనకి వీడియో కాల్ చేసి ఖాళీ కుదరట్లేదు.
అంటే ఒక కస్టమరే కాదు కానీ మనకి రిపీటెడ్గా కస్టమర్లు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారండి. అంటే అందరికీ రిప్లై ఇవ్వాలి కదండి.
తీసుకుందాం.
ఇప్పుడు డార్క్ కలర్ శారీస్ చూడబోతున్నాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తారు, ఇందులోని కలర్స్ పెడతారు.
మొత్తం ఇప్పవా?
మీకు ఏదైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
చూడండి మొత్తం ఈ శారీస్ అన్నీ కూడా ఇలా గోల్డ్ ప్రింట్ వస్తుందండి.
చాలా బాగుంది శారీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ ప్రింట్ అండి,
మొత్తం అంతా గోల్డ్ ప్రింట్ వస్తుందండి. ఇది
జలార్ కూడా వచ్చింది చూడండి శారీకి.
మొత్తం పోటు ఇలా మొత్తం జలాలు వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది
అబ్బా, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, చాలా బాగుంది బ్లౌజ్. అలా చూస్తూ ఉండండి, కాస్ట్ చెప్తారు.
కలర్స్ కూడా ఇందులో ఒకసారి కలర్స్
ఈ శారీలోని కలర్స్ ఇలా ఉంచుతాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ వీడియో కాల్లో అన్ని శారీస్ ఓపెన్ చేయమంటున్నారంట. మనము ఒకసారి ఓపెన్ చేసేది చూసాం కదా, సేమ్ ఇలానే ఉంటాయి, కాకపోతే కలర్స్ మారుతాయి. సార్ కాస్ట్ ఎంత సార్?
చెప్తాను మేడం, ఇంకా ఉన్నాయి కదండి, అన్నీ ఒకసారి చెప్పేద్దాం.
లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ శారీస్ మనం చూస్తున్న శారీస్ అన్నీ కూడా కాస్ట్ ఒకటే.
ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్. ఇది వచ్చి ప్లెయిన్ అండి.
షిమ్మర్,
ఇది షైనింగ్ షిమ్మర్ అండి. ఒకసారి చూడండి, ఇది చూడండి మేడం, ఇది ప్లెయిన్, ప్లెయిన్లో షైనింగ్ వస్తుందండి.
అబ్బా, ప్లెయిన్ శారీ చూడండి చాలా బాగుంది.
ఇది shimmer quality.
Shimmer plain.
Sari మెరుస్తుంది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ
ఇది శారీ మొత్తం ఇంక ప్రింట్ గట్రా ఏం రాదండి, మొత్తం అంతా ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళుకి మాత్రం జల్లారు వస్తుంది.
పళ్ళుకి జలార్ వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ప్లెయిన్ శారీ అడిగారంట కదా శారీస్.
ఇది వచ్చి బ్లౌజ్,
అబ్బా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. హ్యాండ్స్కి వర్క్, బ్లౌజ్ కూడా మనకి అక్కడక్కడ హ్యాండ్స్కి వచ్చిన వర్కే వచ్చింది చూడండి. ఈ శారీలోని కలర్స్
కలర్స్ ఉంటాయి.
ఇలా నేను చాలాసేపు ఉంచుతాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
చాలా బాగున్నాయి. కాస్ట్ చెప్పలేదు అనుకోండి, అలా చూడండి, లాస్ట్లో కానీ మధ్యలో కానీ చెప్తారంట. స్క్రీన్ షాట్ తీసుకుని పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది బ్లౌజ్కి మొత్తం పోస్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ లైన్తో కట్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంది చూడండి బ్లౌజు, ఫ్లవర్స్,
అలా బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది ఇలానా మధ్య మధ్యలో.
ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది బ్లౌజు, ప్లెయిన్ సారీ.
నెక్స్ట్ ఇది
అబ్బాయి ఈ సారీ ఇంకా బాగుంది చూడండి,
ఆల్ ఓవర్ మొత్తం అంతా గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. ఇది డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది చూడండి.
చాలా బాగుంది బ్లౌజు.
బ్లౌజ్ కూడా చూడండి వర్క్ ఇది బాగా ఇచ్చాడు. ఇది చిన్న చిప్స్ వర్క్ కూడా ఇచ్చాడు.
కట్ వర్క్ డిజైన్ వచ్చి
ఇది మీకు బ్లౌజ్ కాస్ట్ ఉంటుంది 150 రూపీస్ బయట ఎక్కడైనా సరే.
చాలా బాగుంది. అవును అవును. ఈ సారీలో జలార్ వచ్చింది చూడండి పళ్ళు.
చూడండి పళ్ళు వచ్చేసి జలారు
ఈ సారీలోని కలర్స్
కలర్స్
కలర్స్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇంకా మొత్తం ఇంకా క్లియర్గా ఓపెన్ చేసి చూపెట్టేస్తున్నామండి. మీకు ప్యాకింగ్ తొందరగా అవడం కోసం ఫుల్ ఓపెన్ చేసేస్తున్నాను మొత్తం అంతా. ఎందుకంటే ప్రతిసారి ఓపెన్ చేయండి అంటే అది అవ్వట్లేదండి. అది
ప్రతి చీర ఓపెన్ చేయమంటున్నారంట, అలా అవ్వదు కదండి. ఒక్కసారి ఓపెన్ చేశారు, అలానే ఉంటాయి మిగతావి కూడా, కలర్స్ మారుతాయి.
చూడండి ఇది లైట్ కలర్లో ఇది ప్రింట్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. ఇది
అబ్బా చాలా బాగుంది సారీ చూడండి,
సూపర్గా ఉందండి. గోల్డ్ ప్రింట్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి దీనికి.
చాలా బాగుంది సారీ అయితే. ఈ సారీకి కూడా జలార్ వచ్చింది.
జలార్ అనేది కామన్గా వస్తుంది మనం, లైట్ అయినా డార్క్ అయినా దేనికైనా సరే ఈ జలార్ అనేది కామన్గా వస్తుందండి.
ప్రతి సారీకి
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. మొత్తం బ్లౌజ్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్ వచ్చింది, ఫుల్గా వచ్చిందండి మొత్తం వర్క్ బ్లౌజ్ అంతా వచ్చింది.
సూపర్ మొత్తం వచ్చిందండి ఇది బ్లౌజ్. ఇది చాలా బాగుంది మనం ఈ క్యాటలాగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి.
చాలా బాగుంది బ్లౌజు.
ఇది
మనకి బ్లౌజే 150 రూపీస్ అలా ఉంటుంది. సారీ కాస్ట్ అయితే లాస్ట్లో కానీ మధ్యలో కానీ చెప్తారంట. ఈ సారీలో కలర్స్ ఇలా నేను చాలాసేపు ఉంచుతాను. మీరు స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఒక్కొక్కసారి వీడియో కాల్లో ఓపెన్ చేయమని అంటున్నారంట. ఓపెన్ చేసాం కదా, సేమ్ అలానే ఉంటాయి మిగతా సారీస్ కూడా, కాకపోతే కలర్స్ మారుతాయి అంతే.
ఇది కూడా సేమ్ అండి, గోల్డ్ ప్రింట్ మీద చూడండి. ఇది
శారీకి కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
చూడండి, ఇక్కడ చిన్న చిన్న చెక్స్, చిన్న ప్రింట్, సెల్ఫ్ డిజైన్
ప్రింట్ అవును, ఇది ప్రింట్ కదా సార్?
ప్రింట్ అండి, గోల్డ్ ప్రింట్ అండి అంతా.
Print work. ప్రతి శారీకి జలార్ వస్తుంది. బ్లౌజు
బ్లౌజ్ చూడండి హెవీగా ఇచ్చాడండి ఇది వర్క్.
దీనికి హ్యాండ్స్కి ఫుల్ మొత్తం హెవీ వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్ దగ్గర
కట్ వర్క్ వచ్చి ఇక్కడ పోస్ వర్క్ కూడా ఇచ్చాడు. Thread work and chips cut work ఫుల్గా వస్తుంది హ్యాండ్స్కి.
చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ శారీలోని కలర్స్
చిన్న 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 బుట్ట కూడా ఇచ్చాడు. వర్కే ఇది కూడా, ప్రింట్ అయితే కాదండి, ఇది బ్లౌజ్కి ఇచ్చింది.
ప్రింట్ కాదండి ఇది,
ఇది వర్క్ అండి మొత్తం.
చూడండి ఇది ప్రింట్ కాదు. ఈ శారీలో కలర్స్ చూద్దాం. మీకు కనుక ఈ శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదా బ్లూ కలర్ శారీ, అలానే ఉంటుంది, కలర్స్ మారుతాయి అంతే.
అంతే, same design, same work, same fabric అండి. ఇది ఒక లైట్ కలర్ మీద లీఫ్ డిజైన్ అండి ఇది. సూపర్ ఉందండి ఇది కూడా.
శారీ అయితే ఇది కూడా చాలా బాగుంది చూడండి,
Multi colour,
ఇది లీఫ్ డిజైన్లో కూడా మల్టీ కలర్ ఇచ్చాడండి ఇది.
లీఫ్ డిజైన్. అవును, చాలా బాగుంది.
ఇదంతా
శారీ మొత్తం మనకి డిజైన్ ఉందండి.
చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు. లైట్ కలర్ మీద ప్రింట్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడండి. విట్స్ బ్లౌజ్ కూడా చూడండి, ఇది
కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీ హ్యాండ్స్కి
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది హ్యాండ్స్కి ఇలా ఫుల్ వర్క్ వచ్చింది, పోస్ వర్క్ మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చిందండి. చివర
చాలా బాగుంది. బ్లౌజ్ మొత్తం
బ్లౌజ్ అంతా ఇలా చిన్న చిన్న వర్క్ వచ్చింది, లైన్ వచ్చి మధ్యలో వర్క్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చి వర్క్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. కట్ వర్క్ డిజైన్తో పూస్ వచ్చింది వర్క్. ఈ శారీలో కలర్స్ చూద్దాం.
చాలా బాగా ఇచ్చింది. కలర్ చార్ట్ కూడా లైట్ కలర్ చార్ట్ చాలా బాగుంది, బాగా ఇచ్చాడండి.
ఇవన్నీ కూడా లైట్ కలర్స్ వచ్చినాయి.
చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. కాస్ట్ చెప్పలేదనకండి, అలా చూస్తూ ఉండండి, లాస్ట్లో చెప్తారంట. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇంకొక డిజైన్లోని సారీస్. అబ్బా, ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి.
ఒక చీరకు మించి ఒక చీర ఉంటుందండి డిజైన్లో కూడా, ఎందుకంటే వచ్చింది రిపీట్ రాదండి,
అవును, చిన్ని చిన్ని ఫ్లవర్స్, చాలా బాగుంది సారీ అయితే చూడండి.
అంతా గోల్డ్ ప్రింట్ వస్తుందండి ఇది. చూడండి జల్లారు కూడా, జల్లారు అనేది చెప్పాను కదా, ప్రతి చీర కూడా కామన్గా జల్లారు ఉంటుందండి పోటు. అలా పళ్ళుకు మొత్తం వస్తుంది అలా ఎలిఫెంట్.
మధ్యలో ఎలిఫెంట్ డిజైన్ కూడా ఉంది ఈ సారీకి. బ్లౌజు
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ వర్క్ చేశాడు, ఎలిఫెంట్ వర్క్ చాలా బాగుందండి ఇది. మొత్తం కట్ వర్క్ వచ్చి ఇలా మధ్య మధ్యలో పూసలు కూడా వచ్చింది.
చాలా బాగుంది ఈ సారీ కూడా. బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్ గా ఉంది. ఈ సారీలో కలర్స్ చూద్దాం.
అంటే ఈ ప్రైజ్కి చాలా రీజనబుల్గా ఆఫర్లో వస్తుందండి ఇవి. అలానే ప్రైజ్ అడుగుతారు కదండి, చెప్దాం మేడం, మొత్తం అన్నీ చూపిస్తాం అనుకోండి.
ప్రైస్ చెప్పరా సార్ అప్పుడే? ఈ సారీలో కలర్స్ అలా ఉంచుతున్నాను. మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం ఫస్ట్ సారీ ఓపెన్ చేశారు కదా, అలానే వస్తున్నాయి, కలర్స్ మారుతాయి అంతే. ఈ సారీస్ అయితే ఇంకా బాగున్నాయి చూడండి.
ఇదో ఇది ఒక రేడియం షేడ్లా ఉందండి ఇది.
నాకు తెలిసి వీటినే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటారు. చాలా బాగుంది ఈ సారీ అయితే.
జిమ్మిచూ క్లాత్ మీద బుటీ వచ్చింది,
చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను.
చిన్న బుట్టే వచ్చిందండి.
చిన్న బుట్ట వచ్చింది,
చాలా బాగుంది సారీ అయితే. బ్లౌజ్ కూడా
కాంట్రాస్ట్ బ్లౌజ్. దీనికి కొంచెం థ్రెడ్ వర్క్, చిప్స్ వర్క్ కూడా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ వచ్చింది.
చాలా బాగుంది.
బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న వర్క్ ఇచ్చాడండి.
బ్లౌజ్ కూడా చూడండి, ఇది కాంట్రాస్ట్ చాలా ఎక్సలెంట్గా. అంటే ఈ శారీకి ఈ బుట్టి ఎలా ఇచ్చాడు, ఇది ఈ కలరు దాని మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి ఇది.
ఈ
అవును, చాలా బాగుంది. ఈ శారీలో కలర్స్ చూద్దాం. ఈ శారీలోని కలర్స్ స్క్రీన్ షాట్ తీసి
కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి ఇది.
చాలా బాగుంది. ఇలా ఉంచుతాను చాలాసేపు, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు. మీకు నచ్చితే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి
కానీ తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. అంటే వచ్చింది మళ్ళీ మేము కాల్ చేసి టైంకి లేదు అనకంటే, అంటే కొంచెం తొందరగా ఫస్ట్ ఒక 1 అవర్లోనే మీరు చేసుకోండి.
అని అనకండి.
బ్లౌజ్ వచ్చి
చూడండి, ఈ సారీ కూడా చాలా బాగుంది.
చూడండి, ప్రింట్ అయితే ఉంది, మొత్తం అంతా గోల్డ్ ప్రింట్ అండి ఇది. ఈ శారీ అంతా గోల్డ్ ప్రింట్ వచ్చింది.
ఈ సారీ కూడా జలారు వచ్చింది.
జలర్ అనేది కామన్ అండి.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చిందండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ కూడా వచ్చింది.
చాలా బాగుంది.
ఇందులో కలర్స్ ఒకసారి చూడండి.
ఈ సారీలోని కలర్స్ నేను ఇలా చాలాసేపు ఉంచుతాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనం ఒకసారి ఓపెన్ చేసాం కదా, అందులోనే సేమ్ డిజైన్ అలాగే ఉంటుంది, కలర్స్ మారుతాయి అంతే.
ఇచ్చాడండి ఇది. ఇది చూడండి, ఇంకో నెక్స్ట్ డిజైన్ ఇది.
అబ్బా, ఈ సారీ అయితే చూడండి ఇంకా బాగుంది.
చాలా కూల్గా ఉందండి కలర్ కూడా ఇది.
అవును, లైట్ కలర్ చాలా బాగుంది.
ఐస్ క్రీమ్ కలర్స్ అండి.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మనకి
చూడండి, బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇక్కడ చూడండి ఒకసారి.
చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది.
ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చి ఇక్కడ చూడండి,
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి అది.
హ్యాండ్స్కి ఇలా గోల్డ్ థ్రెడ్తో వర్క్ వచ్చిందండి.
హెవీ హెవీ వర్క్ ఇచ్చాడండి ఇది.
కట్ వర్క్ డిజైను చాలా బాగుంది.
ఇలా కట్ వర్క్ డిజైన్.
బ్లౌజ్ కూడా చూడండి, మనకి ఇక్కడ ఏ డిజైన్ ఉందో బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చి అదే డిజైన్ ఉంది. చాలా బాగుంది. కాస్ట్ చెప్పలేదు అనుకండి, అలా చూస్తూ ఉండండి, లాస్ట్లో చెప్తారంట. చూడండి, ఈ సారీలో కనుక మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ మనం కింద సారీ ఓపెన్ చేసాం కదా, డిజైన్ అయితే అలాగే ఉంటుంది, కలర్స్ మారుతాయి అంతే. సార్ ఇప్పుడైనా ప్రైస్ చెప్పండి సార్.
ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసం 350 రూపీస్ అండి.
350 రూపీస్.
రూపీస్
మనం ఇప్పుడు చూస్తున్న సారీస్ అన్నీ కూడా 350 రూపీస్ అండి.
350 రూపాయలు అండి.
350. మనం బయట తీసుకుంటే మినిమమ్ 500 600 ఉంటుంది ఈ సారీ. చాలా బాగున్నాయి సారీస్ అయితే.